నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చొప్పదండి నియోజకవర్గంలోని బోయిన్పల్లి మండల పరిధిలో గల దండ్రుపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో ఈరోజు CSC హెల్త్ కేర్ వారు లేబర్ కార్డ్ కలిగిన వారికి రక్త నమూనాలు సేకరించి పూర్తి ఉచితంగా 52 రకాల రక్త పరీక్షలు చేస్తున్నారు. ఇందులో క్యాన్సర్, ఎయిడ్స్ ట్రస్ట్ కూడా కీలకమైనది. ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న DC Anil Kumar, CC Venu మరియు వారి బృందం తెలిపారు.
మాకు ఇప్పుడే అనిపిస్తుంది.
అయిపోయిందట. అలా లేబర్ కార్డు కింద బిందు కొద్దిగా ముందొస్తాయి గవర్నమెంట్. వచ్చిండ్రు, వచ్చిండ్రు. ఏడున్నావు ఇప్పుడు? రాలేదు కానీ ఏడున్నావు? అవునా? ఏమన్నా దొరకలే బండి. అలా ఆయన ఊరవతల ఏమో అలా వెహికల్ ఎక్కిన అక్కడ ఉన్నారట లాస్ట్. ఏమొస్తుంది మరి? ఇప్పుడు మూల దాకా వచ్చినావా? దా.
మేము CSC labour office నుంచి ఫ్రీగా health checkup camp కండక్ట్ చేశాము. DC Anil sir, CC Venukumar ఆధ్వర్యంలో camp కండక్ట్ చేస్తున్నాం. లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు ఫ్రీగా health checkup, అదేవిధంగా క్యాన్సర్ టెస్టు చేస్తున్నాము. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. 52 పరీక్షలు వస్తాయి. ఇందులో ముఖ్యంగా క్యాన్సర్ సంబంధించిన టెస్టులు కూడా వస్తాయి. అదేవిధంగా HIV ఇవన్నీ టెస్టులు వస్తాయి. థైరాయిడ్, కొలెస్ట్రాల్, BP, liver ఇవన్నీ టెస్టులు వస్తాయి. ఫ్రీగా కండక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలి ప్రజలు కోరుకుంటున్నాను.